Brahmas Educational and Charitable Trust chairman Nagamani ఆధ్వర్యంలో నెల్లూరు ప్రభుత్వ హాస్పిటల్లో రీ వెరిఫికేషన్ కోసం వచ్చే దివ్యాంగుల కోసం శుక్రవారం మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తమ వంతు బాధ్యతగా దివ్యాంగులు, పేదల కోసం ఈ మధ్యకి చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. జీజీహెచ్ఏడి ఏడుకొండలు మాట్లాడుతూ హాస్పిటల్కి ఎంతో మంది పేదవారు వస్తుంటారని, వారి కోసం దాతలు మరింత తమ సహకారాన్ని అందించాలని కోరారు. Hospital development committee chairman Madaparthi Srinivasulu, డైరెక్టర్లు అబీదా సుల్తానా, దార్లమల్లి మోపూరు కార్తికేయ తదితరులు పాల్గొన్నారు.
రోజు సత్రం క్యాంప్కి వెరిఫికేషన్ వచ్చినటువంటి దివ్యాంగులకి బ్రహ్మాస్ ఎడ్యుకేషనల్ సొసైటీ డైరెక్టర్ నాగమణి గారు ఈరోజు హాస్పిటల్కి వచ్చి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి పేషెంట్కి దగ్గరికి వెళ్ళి ఆమె చేతుల గుండా ఆమె పంపిణీ చేయడం జరిగింది. అలాగే మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేశారు, చల్లటి మంచినీళ్ళు. ఇలాంటి కార్యక్రమాలు ఒకరిని చూసి ఒకరు పెంచుకుంటూ పోతూ ఉన్నారు. అట్లాగే నెక్స్ట్ వీక్ కూడా ఇచ్చేదానికి రెడీగా మేము వస్తాం, మేము ఇస్తాం అని చెప్పి ముందుకు వస్తున్నారు. చాలా సంతోషదాయకమైన విషయం. ఒకరిని చూసి ఒకరు సేవ చేసేదానికి ముందుకు వస్తున్నారు. వీళ్ళందరికీ మా ధన్యవాదాలు. కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు Nagamani. Brahma Educational and Charitable Trust నుండి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లకి మజ్జిగను, కూలింగ్ వాటర్ పంపిణీ చేయడం జరిగింది.
మంచినీళ్ళు.
ఇలాంటి సేవలు ఎన్నో చేయాలని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను.
Thank you.